Welcome to JET News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లాలో ప్రైవేట్ బస్సులో ఘోర ప్రమాదం. తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ప్రధాని, తెలుగు రాష్ట్రాల మంత్రులు. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు సంబంధించిన కీలక ప్రకటన. ఈ నెల 30 నుంచి నవంబర్ 13 వరకు ఫీజు చెల్లింపు గడువు. తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో బిగ్ బ్రేకింగ్ చూద్దాం. కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఈ అగ్ని ప్రమాదంలో పలువురు మృతి చెందారు. కల్లూరు మండలం చిన్నటేకూరు గ్రామ సమీపంలో ఒక ప్రైవేటు వోల్వో బస్ ప్రమాదవశాత్తు దగ్ధమై 20 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా శుక్రవారం తెల్లవారుజామున ఈ విషాద ఘటన జరిగింది. ఈ దుర్ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి తెలుగు రాష్ట్రాల సీఎంల వరకు పలువురు ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘోర ప్రమాదంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. కర్నూలులో జరిగిన బస్సు అగ్ని ప్రమాదంలో ప్రాణ నష్టం జరగడం చాలా దురదృష్టకరమని అన్నారు. మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా అంటూ తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను అని రాష్ట్రపతి ముర్ము సోషల్ మీడియా వేదికగా ఎక్స్లో పేర్కొన్నారు. ఉపరాష్ట్రపతి కూడా మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు.
ఇటు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కుటుంబాలకు ఆయన ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతుల కుటుంబాలకు 2 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా, అలాగే క్షతగాత్రులకు 50,000 చొప్పున పరిహారాన్ని ప్రకటించారు మోదీ. ఇటు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరు ట్రావెల్స్ కు చెందిన ప్రైవేట్ బస్ కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద బైక్ ను ఢీకొని మంటలు చెలరేగడంతో బస్ దగ్ధమైంది. ఈ ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న ఘటన తీవ్ర కలకలం రేపిందనే చెప్పాలి. ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. ఈ ఘటనలో ఇప్పటికే 10 మందికి పైగా ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని తెలిపారు. ఈ ప్రమాదంలో గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందించేలా చర్య తీసుకోవాలని అధికారులకు ప్రభుత్వం తరపున సూచించడం జరిగిందని తెలియజేశారు. మరోవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ ఘటనకు సంబంధించి స్పందించారు. ఏపీ అధికారులతో మాట్లాడి అవసరమైన సహాయక చర్య తీసుకోవాలని రాష్ట్ర అధికారులను ఆదేశించారు. తక్షణమే హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలని సూచించారు. గద్వాల్ కలెక్టర్, ఎస్పీ ఘటనా స్థలానికి వెళ్లి సీఎం కూడా అక్కడ ఆదేశించినట్టు తెలుస్తుంది. పనులు త్వరితగతిన చేయాలని కూడా ఆదేశించారు అధికారులను. మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్ కూడా ఈ దుర్ఘటనపై స్పందించి ఈ వార్త నన్ను తీవ్రంగా కలిచివేసిందంటూ ఆయన తెలిపారు. మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని, వారికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు.
ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో సుమారు 40 మంది ప్రయాణికులున్నట్లు సమాచారం. ప్రమాదం జరిగిన వెంటనే అధికారులు అక్కడ అప్రమత్తమయ్యారు. 12 మంది ప్రయాణికులు బస్సు ఎమర్జెన్సీ డోర్ అద్దాలు పగలగొట్టి ప్రాణాలతో అయితే బయటపడ్డారు. చూస్తుండగానే మంటల్లో బస్సు పూర్తిగా దగ్ధమైంది. మిగిలిన వారు బయటకు రాలేకపోయారు. ఈ ఘటనలో బస్సు పూర్తిగా కాలి బూడిదైపోయింది. విషయం తెలిసిన వెంటనే రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఘటనా స్థలానికి హుటాహుటిన బయలుదేరారు. ఇంతమంది ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని మన jet news తో కూడా ఆయన స్పందించారు. మనం చూశాము, ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. క్షతగాత్రులను వెంటనే కర్నూలు ఆసుపత్రికి తరలించి వారికి అత్యుత్తమ వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. సహాయక చర్యలు వేగవంతం చేయాలని రవాణా సహాయక బృందాలను అక్కడికి పంపించారు. మంత్రి ఈ సూచనలు జారీ చేసినట్టు తెలుస్తోంది. రవాణా శాఖ మంత్రి అక్కడే ఉండి అన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్,
భవానీ, కర్నూలు జిల్లాలో ఇవాళ తెల్లవారుజామున ఉదయం ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటలు చెలరేగడంతో దాదాపు 19 మంది సజీవంగా దహనమైనట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కర్నూలు శివారులోని చిన్నటేకూరులోని జాతీయ రహదారి 44పై ఇవాళ తెల్లవారుజామున ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే బస్సు ఏదైతే ట్రావెల్ బస్సు ఉందో ట్రావెల్ బస్సు సడన్ గా బైకుని ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న తర్వాత ఆ ద్విచక్ర వాహనం కింద పడ్డ తర్వాత ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బైక్ మంటలు చెలరేగడంతో సమయంలో బైక్ లో పెట్రోల్ లీక్ కావడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి బస్సుకు తగలడంతో ప్రమాద సమయంలో బస్సు మొత్తం తగలబడిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ప్రమాద సమయంలో బస్సులో ఇద్దరు డ్రైవర్లు, మరో ఇద్దరు సిబ్బందితో పాటు 40 మంది ప్రయాణికులతో కలిపి మొత్తం 44 మంది ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఘటనలో అప్పటికే 19 మంది స్పాట్లోనే సజీవ దహనం అయినట్టు కూడా తెలుస్తుంది. అక్కడే వాళ్ళు ఆ మంటలు ఖాళీ బూడిదైనట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో 21 మంది అక్కడ స్వల్పంగా అంటే ఎమర్జెన్సీ డోర్లను తెరుచుకొని బయటికి వచ్చి 21 మంది తమ ప్రాణాలను కాపాడుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ బస్సుకు సంబంధించిన డ్రైవర్లు ఒకరు పరారీ కావడం, ఆ సంఘటన జరిగిన వెంటనే పరారీ అయ్యారు. అయితే ఒకరు పోలీసు అదుపులో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రమాద సమయంలో ప్రయాణికులు గాఢ నిద్రలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే వారు నిద్రలకి తేరుకోసరికి మొత్తం బస్ అంతా మంటలు చెలరడంతో మంటల్లో చాలా మంది చిక్కుకొని మృత్యువాత పడ్డట్టు తెలుస్తుంది. అయితే ఇందుకు సంబంధించి పోలీసుల సమాచారం రావడంతో హుటాహుటిన వెళ్లి అక్కడికి సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. అయితే గాయపడ్డ వారిని వెంటనే కర్నూలు పట్టణంలోని పలు ఆసుపత్రికి తరలించడం జరిగింది. మరికొంతమందిని హైదరాబాద్ కు షిఫ్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కర్నూలులో జరిగిన ఈ ఘోర రోడ్డు ప్రమాదం అనేది తీవ్ర విషాదం నింపిందని చెప్పవచ్చు. అయితే ఈ ఘటనలు ఇప్పటి వరకు 11 మందిని గుర్తించినట్టు కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయితే మృతులు ఎక్కువగా నెల్లూరు జిల్లాకు చెందిన వారు ఒక కుటుంబంలో నలుగురు ఉన్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ బస్సు హైదరాబాద్ నగరం నుంచి బెంగళూరుకు వెళ్తున్న ప్రైవేట్ బస్సు అయితే ప్రమాదవశాత్తు మంటలు ఒక్కసారిగా చెలరేగడంతో తెల్లవారుజామున అయితే మొత్తం 19 మంది అక్కడ మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఈ బస్సులో నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గొల్లవారిపాలెంకు చెందిన గొల్ల రమేష్ తో పాటు ఆయన భార్య, ఇద్దరు పిల్లలు కూడా పూర్తిగా మంటలో దహనమైనట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే చాలా మంది హైదరాబాద్ నుంచి బెంగళూరులో ఉద్యోగ రీత్యా బెంగళూరుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. అయితే బస్సులో ఒక్కసారిగా ఈ సంఘటన జరగడంతో దాదాపు 20 మంది దాదాపు తమ ప్రాణాలను పోగొట్టుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఘటనా స్థలానికి ఇప్పటికే మంత్రులు, అదేవిధంగా మా కలెక్టర్, ఎస్పీ, పోలీసు ఉన్నతాధికారులందరూ కూడా అక్కడ చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు చేపడుతున్నారు. అయితే స్పాట్ లోనే ఈ ఘటనకు సంబంధించి స్పాట్ లోనే పూర్తిగా డెడ్ బాడీని పోస్ట్ మార్టం కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒక్కసారిగా ఈ మంటలు చెలరేగి బస్సు దహనంలో దాదాపు 20 మంది మృతి చెందిన సంఘటన తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పవచ్చు. అయితే కర్నూలులో జరిగిన గౌరవ బస్సు ప్రమాదానికి సంబంధించి ఈ దాదాపు 20 మందికి మృతి చెందిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఘటన తర్వాత మొత్తం రాష్ట్రపతితో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మృతుల కుటుంబాలకు 2 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు క్షతగాత్రులకు 50,000 పరిహారం చెల్లిస్తున్నట్టు కూడా ప్రకటించడం జరిగింది. అయితే రాష్ట్రపతి
అయితే ఆసిఫ్, ప్రస్తుతం పరిస్థితి అక్కడ ఎలా ఉంది? అంటే కుటుంబ సభ్యులు అక్కడ ఎవరికైనా చేరుకున్నారా? ఆ ప్రమాద ఘటనా స్థలానికి చేరుకున్నారా? అక్కడ ఏమంటున్నారు? ఈ బస్సుకు సంబంధించిన యాజమాన్యం ఏమైనా స్పందించిందా?
ప్రధానంగా ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఇప్పటికే చేరుకోవడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా అక్కడ చేరుకొని మొత్తము ఆ మంటలో చిక్కుకున్న మృతదేహాలను ఒక్కొక్కటిని కూడా బయటికి తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా ఖాళీ బూడిదైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే స్పాట్ లోనే డెడ్ బాడీలకు కూడా పోస్ట్ మార్టం నిర్వహించే పరిస్థితి ఉంది. అయితే ఆ డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఈ మృతదేహాలకు సంబంధించి కుటుంబాలకు ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా దాదాపు సోషల్ మీడియా ద్వారా మొత్తం ఆ కుటుంబాలకు సంబంధించిన సమాచారం కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది. కాబట్టి అంటే ఎవరు ఏంది అనేది ఇంకా పూర్తిగా క్లారిటీగా అంటే ఏ ఏ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో అనేది పూర్తిగా ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చాలా మంది సమాచారం తెలుసుకున్న కుటుంబీకులందరూ కూడా ఆ సంఘటన స్థలానికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 19 మంది పూర్తిగా అక్కడ వాళ్ళు వాళ్ళ అంటే బాడీలు కూడా పూర్తిగా దహనమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు అక్కడ చనిపోయారనేది తెలుస్తున్న పరిస్థితి అనేది స్పష్టంగా కనిపించలేదు. అధికారులు మాత్రం వారి బస్సు టికెట్ల ఆధారంగా ఏదైతే ఎక్కడైతే బస్సుకు సంబంధించిన టికెట్లు బుక్ చేస్తున్నారో బస్సుకు సంబంధించిన సిబ్బందితో కూడా వాళ్ళ అడ్రస్ పూర్తిగా తెలుసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఒక స్పష్టంగా బస్సులో ఉన్న కొంతమంది పేర్లు మాత్రం బయటికి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే బస్ టికెట్ బుక్ చేస్తున్న సమయంలో వాళ్ళు ఇచ్చిన అడ్రస్ ప్రకారంగా వాళ్ళకి సమాచారం ఇప్పటికి పోలీసు అధికారులు సమాచారం చేరవేశారు. ఇప్పటికే ఆ మృతులకు సంబంధించిన మృతుల కుటుంబాల సభ్యులు కూడా ఇప్పటికే కర్నూలు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అక్కడ ప్రాంతం అంతా తీవ్ర విషాదం నింపుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు 19 మంది వరకు అక్కడ సజీవ దహనమైనట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఘటన నేపథ్యం ఒక్కసారిగా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధాన రాజకీయ పార్టీల నేతలందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఘటన జరగడంపై దాదాపు 19 మంది మృత్యువాత చెందడంతో అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఘటనలు జరగకుండా భవిష్యత్తులో ఇట్లాంటి చర్యలు తీసుకునేందుకు ఇప్పటికే ప్రభుత్వాలు కూడా ఉన్నతాధికారులతో మాట్లాడుతున్నారు. భవిష్యత్తు ఇట్లాంటి సంఘటన జరగకుండా గట్టి చర్యలు తీసుకునేందుకు ఇప్పటికే ప్రభుత్వాలు కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. Bhavani.
Right, thank you Asif.
Hello అండి, నా పేరు హైమ. నేను పుట్టపర్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను. కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి. ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్, దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు అంత జామ్ ఆగి ఉంది, సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు, ఆగి ఎందుకు ఉంది అని అడిగితే, అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు. డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్, బస్సు కాలుతుంది అక్కడ అన్నారు. సరే గబగబా ఏదైనా హెల్ప్కి వెళ్దాము, అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి. వెళ్ళేసరికి బస్సు తగలబడిపోతుంది. కొంతమంది కింద కూర్చుని ఏడుస్తున్నారు, ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు, కొంతమంది టెన్షన్ పడుతున్నారు, ఇలా ఉన్నారు. ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళ వాళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాపం అందులో కాలిపోయాయి. చాలామంది దగ్గర ఏమీ బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు. అక్కడ ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్తో వీడియోస్ తీసుకుంటున్నారండి. ఎవరైనా పోలీస్కి కాల్ చేయలేదు. నేను కార్ దిగి వచ్చే హడావుడిలో ఫోన్ ఏమో కార్లో వదిలేశాను. ఫోన్ వర్షం పడిపోతుంది ఓ పక్క నుంచి, ఫోను టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పని చేయట్లేదు. నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికి రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు. దాని ముందే ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు. అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని, నెక్స్ట్ ఫైర్ సిబ్బంది, నెక్స్ట్ అంబులెన్సు, పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి. అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్లో ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు. నాతో ఇంకొక అతను ఎవరో హరీష్ అంట, ధర్మవరానికి చెందిన అతను, పాపం చాలా మంచి వ్యక్తి ఆయన కూడా. ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్లో ఎక్కించి పంపించారు. తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్లో ఎక్కించడం జరిగింది. ఆయన తీసుకెళ్లారండి. ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం మీ ఎస్పీ గారు, పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు. అసలు ఆ మాంసపు ముద్దలు కాదండి, నిజం చెప్పాలంటే చాలా దారుణం అది. అస్థిపంజరాలు అలా సీట్లలోనే చూసేసరికి అసలు నాకైతే వల్ల కాలేదు. ఎవరైనా ఫ్యామిలీ అండి, చాలా ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారో. నేను అది తట్టుకోలేకపోయాను. వస్తూ వస్తూ అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగిపోయి ఆ నదిలో మునగడం జరిగింది. నిజం చెప్పాలంటే చాలా బాధాకరం అండి. ఎవరు కాపాడడానికి అవకాశం లేదు. నిజం చెప్పాలంటే పోలీసులు రాకపోయింటే చాలా ఇబ్బంది పడిపోదాము. హెవీ ట్రాఫిక్ అండి. పోలీసులు లోపలికి రావడానికి బయటకు వెళ్ళడానికి కూడా ఉండకపోను. ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో క్లియర్ చేసుకుంటూ వస్తూ మొత్తం లోపలికి వచ్చారు. అంతా ఆఫ్ చేశారు, మంటలు అవి ఆఫ్ చేశారు. జరిగింది అయితే ఇదండి. ఆ బస్ కిందనే బైక్ ఉండిపోయింది. ఆ బైక్ని కొట్టేస్తే బైక్ అతను చనిపోయి రోడ్డు పక్కకి పడిపోయాడు. మళ్ళీ ఆ బైక్ మాత్రం బస్ కిందకి వెళ్ళిపోయిందండి. అర్థమైపోయింది. ఇది సార్ జరిగింది.
10వ తరగతి వార్షిక వొకేషనల్ పబ్లిక్ పరీక్షలకు సంబంధించి కీలక ప్రకటన వెలువడింది. పరీక్ష ఫీజు చెల్లింపులకు సంబంధించిన తేదీలను ప్రభుత్వ పరీక్షల విభాగం అధికారికంగా ప్రకటించింది. విద్యార్థులు ఎలాంటి అపరాధ రుసుము లేకుండా నవంబర్ 13వ తేదీలోగా ఫీజు చెల్లించాలని స్పష్టం చేసింది. ఈ నెల 30వ తేదీ నుంచి ప్రక్రియ ప్రారంభం కానుంది. ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు విడుదల చేసిన ప్రకటన ప్రకారం చూస్తే నిర్దేశిత గడువులోగా ఫీజు చెల్లించలేని విద్యార్థులకు ఆలస్య రుసుముతో అవకాశం కల్పించారు. 50 రూపాయలు ఆలస్య రుసుముతో నవంబర్ 20 వరకు, 200 ఆలస్య రుసుముతో డిసెంబర్ 11 వరకు చెల్లించుకోవచ్చు. చివరగా 500 అపరాధ రుసుముతో డిసెంబర్ 29 వరకు ఫీజు చెల్లించేందుకు వెసులుబాటు కల్పించారు. ఇటు ఫీజుల వివరాలు కూడా అధికారులు వెల్లడించారు. రెగ్యులర్ విద్యార్థులు అన్ని సబ్జెక్టులు కలిపి 125 చెల్లించాల్సి ఉంటుంది. గతంలో ఫెయిల్ అయిన విద్యార్థులు 3 సబ్జెక్టుల వరకు 110, 3 కంటే ఎక్కువ సబ్జెక్టులు ఫెయిల్ అయిన వాళ్ళు 125 చెల్లించాలని సూచించారు. ఇలాగే వొకేషనల్ కోర్సుల విద్యార్థులకు సంబంధించి పరీక్ష ఫీజును 60కి నిర్ణయించారు. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందిన విద్యార్థులకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంటుందని అధికారులు పేర్కొన్నారు. విద్యార్థులు సంబంధిత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు ఫీజును అందజేయాలని ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర agro industries corporation chairman Malepati Subbanaidu కుటుంబాన్ని మంత్రి నారాయణ పరామర్శించారు. దగదర్తిలోని వారి స్వగృహంలో మాలపాటి సుబ్బానాయుడు, భానుచందర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మంత్రి నారాయణ, టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ టీడీపీకి మాలపాటి లేని లోటు తీరదని, మంచి ఆత్మీయుడని, ఆయన కోల్పోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. వారి కుటుంబానికి టీడీపీ పార్టీ అండదండగా ఉంటుందన్నారు.
మా కాడ నా కొడుకులు అవతల పోతే వాళ్ళ చేత గ్రూపుల్లో చెప్పి మీరేనా వాళ్ళకి గురువులు, మీరు పెట్టండి నెక్స్ట్ అంటే మేము పోయి వాళ్ళ.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గ పట్టణంలో ప్రజావేదిక నందు నేడు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, సీనియర్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, స్థానిక నాయకులతో కలిసి 22 మంది బాధితులకు 10.32 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడారు. గత ప్రభుత్వ జే బ్రాండ్ మద్యం పాలసీలో ఇష్టానుసారంగా నాసిరకం మద్యం అమ్మకాలు చేసి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుందని, అదే కాకుండా ఎక్కడ డిజిటల్ పేమెంట్ చేయకుండా కేవలం క్యాష్ రూపంలో మాత్రమే అమ్మకాలు చేసిందని, ఆ సొమ్మంతా వారి జేబుల్లో వేసుకున్నారని విమర్శించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం నాణ్యమైన మద్యం సరఫరా చేస్తుందని, ప్రతి ఒక్కరూ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా మద్యం ఎక్కడ తయారైంది, ఎప్పుడు తయారు చేశారు, ఏ కంపెనీకి చెందింది, ఎంత ధర అని వివరాలు తెలుసుకోవచ్చన్నారు.
బాటిల్ పైన ఇది ఖచ్చితంగా ఉండాలి.
అలాంటి వ్యాపారం చేసిన దుస్థితి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు కానీ లేదు. అలా ఉద్దేశం అంటే ఇంత టెక్నాలజీ కనుక్కునే వ్యక్తి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జిల్లాకు ఒక బ్రాంచ్ పెట్టి నకిలీ జే బ్రాండ్ విషయంలో జిల్లాకు ఒక బ్రాండ్ పెట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడింది జగన్మోహన్ రెడ్డి. దానికి అలవాటు పడిన వ్యక్తి ఈరోజు దాన్ని జీర్ణించుకోలేక చంద్రబాబు నాయుడు పైన, తెలుగుదేశం పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి బురద జల్లేకి ప్రయత్నంలో మేము దానికి సిద్ధంగా లేము కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ టెక్నాలజీ ఉపయోగించి QR code కొడితే ఏ కంపెనీ వారు ఇచ్చినారు, ఎక్కడి నుంచి డెలివరీ అవుతుంది, ఎక్కడ అమ్మినారు అనేది కూడా స్పష్టంగా మీ అందరికీ కూడా అర్థమవుతుంది. చూడండి, ఇది మంచి బ్రాండా కాదా, నకిలీ మద్యమా కాదా అనేది కూడా క్లారిటీ కనపడుతుంది. దీన్ని అందరూ కూడా మీరందరూ కూడా గుర్తించాలా.
జగన్ రెడ్డి గవర్నమెంట్లోనే ఈ బెల్ట్ షాపులు అనేది అత్యధికంగా ఎక్కడ పడితే అక్కడ ఈ బెల్ట్ షాపులు పెట్టింది ఈ జగన్ రెడ్డి గవర్నమెంట్లో. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ మద్యం మొత్తం కూడా నకిలీ మద్యం అమ్ముతున్నాం, ఈ బెల్ట్ షాపుల ద్వారా అమ్మించి ప్రజల్ని నిట్టు నిలువున మోసం చేసి వాళ్ళ ఆరోగ్యాలు, ముఖ్యంగా మీకు తెలుసు మన ప్రాంతంలో చాలామందికి కిడ్నీలు కూడా దెబ్బతిన్నాయి. కిడ్నీలు దెబ్బతిన్న వాళ్ళు డయాలసిస్ మీద ఎంతమంది ఉన్నారో మీ అందరికి కూడా, ముఖ్యంగా మా మీడియా మిత్రులు కూడా బాగా తెలుసు అనేది కూడా గమనించాలి. ఎందుకంటే ఈ కల్తీ మద్యం తాగి చాలామంది కిడ్నీలు పోగొట్టుకోవడం, డయాలసిస్ పోగొట్టుకోవడం, లేదా యాక్సిడెంట్ రూపంలో వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకోవడం.
ఉదయగిరిలోని మండల కేంద్రంలో ఎస్ఎంజీఆర్ అగ్రికల్చర్ కాలేజీ ప్రాంగణంలో నిరుద్యోగ యువతి యువకులకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో కాకర్ల సురేష్ జాబ్ మేళా నిర్వహించారు. ఈ మేళాలో సుమారు 15 కంపెనీలు పాల్గొన్నాయి. సుమారు 105 మంది పాల్గొన్నారు. పలు కంపెనీల వారు యువకులను దగ్గరుండి ఇంటర్వ్యూలు చేసి వారి ప్రతిభను బట్టి ఉద్యోగాలు కల్పించారు. సుమారు 44 మంది విద్యార్థులు పలు ఉద్యోగాలకు ఎంపిక కాబడ్డ వారికి నియామక పత్రాలు అందించారు స్థానికులు. అయితే ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు పాల్గొన్నారు.
జాబ్ మేళా కార్యక్రమంలో విద్యార్థులు ఉత్తీర్ణత చెందిన విద్యార్థులు 105 మంది జాబ్ మేళాకు హాజరు కాగా వాళ్ళలో 45 మంది సెలక్షన్ కావడం చాలా ఆనందదాయకం. ఈ సెలక్షన్ అయిన 45 మంది వివిధ కంపెనీల నుంచి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్నందుకు మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా అందరూ వాళ్ళు చూపించిన కంపెనీలలో మీరు వాళ్ళు ఇచ్చిన టైంలో పోయి ఆ కంపెనీలో చేరి అందరూ ఉద్యోగాలు చేసి ప్రమోషన్లు పొందాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంకా ప్రతి 2 నెలలకు ఇక్కడ జాబ్ మేళా జరుగుతుంది. మీ స్నేహితులు కానీ మీ అన్నదమ్ములు కానీ ఎవరైనా ఉంటే ప్రతి 2 నెలలకు ఒకసారి జాబ్ మేళాలో పాల్గొని ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని మన ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు ప్రతి 2 నెలలకు ఒకసారి మన ఉదయగిరి తాలూకాలో జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగ నిర్మూలన అనే కార్యక్రమాన్ని ఆయన మొదలుపెట్టాడు. అది ఇప్పటికి 15 నెలలు అయితే 2 సార్లు పెట్టారు. ఇక ప్రతి 2 నెలలకు రేపు జనవరిలో మళ్ళా పెడతారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు సంకల్పించి.
నెల్లూరు జిల్లా అనంతసాగరం మండల పరిధిలోని సోమశిల జలాశయానికి వరద ప్రవాహం పెరుగుతుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల ప్రభావంతో వరద నీరు నిశితంగా జలాశయానికి చేరుతుంది. తాజా సమాచారం ప్రకారం ప్రస్తుతం ఎగువ ప్రాంతాల నుంచి 39,741 క్యూసెక్కుల వరద నీరు సోమశిల జలాశయానికి వచ్చి చేరుతుంది. దీంతో జలాశయం నీటి మట్టం గణనీయంగా పెరిగినట్లు అధికారులు చెబుతున్నారు. పెరిగిన నీటి ఒత్తిడిని దృష్టిలో ఉంచుకుని పెన్నా డెల్టాకు 42,650 క్యూసెక్కుల నీటిని క్రస్ట్ గేట్ల ద్వారా విడుదల చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. National political justice front AP ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడిగా గిద్ద శ్రీనివాస్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి భారత రాజ్యాంగం పలు బహుజనులను అందడం లేదని పేర్కొన్నారు. ప్రభుత్వాలు తమ కులాలకు కేటాయించిన ప్రకారం కనీసం నామినేటెడ్ పోస్టులైనా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం కాపులకు మరియు బీసీలకు నష్టం కలగకుండా రిజర్వేషన్లను 9వ షెడ్యూల్లో చేర్చి కల్పించాలని కోరారు. అనంతరం Andhra Pradesh social welfare board chairman Pothula బాలకోటయ్యకు ఘనంగా సన్మానం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎం లలితకుమారి, సినీలత, అలాగే జానకి, లక్ష్మి, కాంగ్రెస్ పార్టీ శివశంకర్ రెడ్డి, కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడు ఆంధ్ర పొలిటికల్ శ్రీనివాస్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా మరి ఈ రోజు జరగబోయే మరి రౌండ్ టేబుల్ సమావేశాలు, ఇతర కార్యక్రమాలు కూడా జయప్రదంగా నిర్వహించుకుంటాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలకు మొత్తం అన్ని వర్గాలకు అన్ని కులాలకు ప్రాతినిధ్యం లభించాల్సిందే. ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా కులాలకు ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితి ఉంది. ఎన్టీ రామారావు గారు కలలు కన్నటువంటి గతంలో మరి ఆత్మగౌరవంతో వచ్చినటువంటి ఉద్యమం మనందరికీ కూడా తెలుసు. ఇంకా పూర్వానికి పోతే త్రిపురనేని రామస్వామి చౌదరి, కట్టమంచి రామలింగారెడ్డి, అనేక మంది మహామహుల యొక్క పోరాటాల ఫలితంగా ఇక్కడ పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఇలాంటి మహామహుల యొక్క ఉద్యమాలతోటి నిండినటువంటి రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో మరి ఇప్పుడు బడుగు బలహీన వర్గాలకు కూడా సరి అయినటువంటి న్యాయం జరగాలి, ప్రజాస్వామ్యం అందరికీ దక్కాలి అనే ఉద్దేశంతో ఈరోజు మరి ఆంధ్ర పొలిటికల్ జస్టిస్ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేషనల్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ తర్వాత తరపున అంతకుముందే శ్రీనివాస్ గారు ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు.
ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.